Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో ఈరోజు రెసిపీ వచ్చేసి చింతొక్కండి. అదే పచ్చి చింతకాయలతో చింతకాయ పచ్చడి. సో మరి ఇది ఎలా స్టోర్ చేసుకోవాలి, అలాగే పండు మిరపకాయలు వేసేసి ఏ విధంగా చేసుకోవాలి అనేది కూడా చూద్దాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ తొక్కు చేసుకోవడానికైతే చింతకాయల్ని నీట్గా కడిగి తడి లేకుండా తుడిచిపెట్టుకోవాలి. అలాగే దానికి చివర్లో ఉన్న కాడలు కూడా తీసివేసి పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా తీసేసుకొని నీట్గా తడి లేకుండా తుడిచిపెట్టుకొని వీటిని రోట్లో వేసేసి అయితే దంచుకోవాలి. మనం ఈ దంచుకునే ప్రాసెస్ అయితే కాస్త ఎక్కువ టైమే పడుతుంది, ఎందుకంటే అవి మెత్తగా నలగాలి కదా చింతకాయలు. చింతకాయలు లేతగానే ఉన్నాయి కాబట్టి కాస్త తొందరగా నలుగుతాయి. ఈ విధంగా చింతకాయలన్నీ కూడా వేసేసి చక్కగా దంచుకోవాలి. మేమైతే దీనిని ఇలా చేసుకుంటాం ఫ్రెండ్స్. మరి మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ అయితే చేయండి. ఇవి కాస్త నలిగిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ మెంతులు వేసి అవి కూడా దంచుకోవాలి. నేను తీసుకున్న చింతకాయలకి ఒక టీ స్పూన్ మెంతులు అయితే సరిపోతాయి. చింతకాయలు తీసుకున్న దాన్ని బట్టి అయితే అవి వేసుకోవాలి. ఇలా కాస్త దంచుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి పసుపు వేసుకోవాలి. పసుపు ఒక 2-3 స్పూన్లు అయితే పడుతుంది. అలాగే సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని మంచిగా దంచేసుకోవాలి. ఇది దంచుకోవడానికి అయితే టైము బాగానే పడుతుంది. చూసారు కదా, ఈ మాత్రం నలిగితే సరిపోతుంది. ఇంకా మెత్తగా కూడా దంచుకోవచ్చు, ఇలా నలిగితే సరిపోతుంది అన్నమాట. చూసారు కదా, ఇంత మెత్తగా అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని చక్కగా ఒక డబ్బాలోకి తీసేసి ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇంక ఇది మనకు అవసరమైనప్పుడల్లా కొంచెం కొంచెం తీసి చట్నీ చేసేసుకోవచ్చు. ఇలాగ చాలా చింతకాయలతో చేసుకుని పెట్టుకుంటారు. మనం క్వాంటిటీ తక్కువగా చేసాను. ఈ విధంగా మొత్తం తీసేసి చక్కగా ఇలా తీసి స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా కూడా అది పాడవదు, బాగానే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే పండు మిరపకాయలతో చేస్తాను అది పచ్చడి. నేను కొన్ని పండు మిరపకాయలు అయితే తీసుకుని అవి కట్ చేసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసి కూడా ఈ పచ్చడి చేసుకోవచ్చు. చక్కగా అన్నంలోకి పుల్ల పుల్లగా ఉంటుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని పల్లీలు అయితే వేయించుకోవాలి.
చూస్తారు కదా, పల్లీలు వేగిపోయినాయి. ఇప్పుడు ఇవి పక్కకు తీసేసుకుని దీంట్లోనే పండు మిరపకాయలు వేసేసి వేయించుకోవాలి. మిరపకాయలు ఇలా కొంచెం ఎక్కువ తీసుకుంటేనే బాగుంటుంది, ఎందుకంటే చింతకాయలు చాలా పులుపు ఉంటాయి కాబట్టి ఈ కారం కూడా కొంచెము ఎక్కువ వేసుకుంటే అది సరిపోతుంది అన్నమాట. ఇప్పుడు దీంట్లో కొద్దిగా జీలకర్ర, 4 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసేసి ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇవి కూడా ఫ్రై అయిపోయి ఇప్పుడు స్టవ్ అయితే ఆపేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి పల్లీలు, పండుమిరపకాయలు వేసుకోవాలి. అయితే ఇది మనం రోట్లైనా మెత్తగా చేసేసుకోవచ్చు. నేనైతే మిక్సీలో వేసేస్తున్నాను. ఇంకా ఇప్పుడు ఇందాక దంచుకున్న రోట్లోనే వేసేసుకోవచ్చు అనమాట చక్కగా. అలా చేసుకుంటే కూడా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక దంచుకున్న చింతతొక్కు ఉంది కదా, దాన్ని కొద్దిగా సరిపడా వేసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ వేయకూడదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ చింతొక్కుని కొద్దిగా తీసుకుని ఈ విధంగా పచ్చడి చేసుకోవచ్చు. చూసారు కదా, ఇంత గట్టిగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకా దీనికి తాలింపు వేసేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలతో చక్కగా తాలింపు వేసేసుకుంటే మనకి పుల్ల పుల్లగా ఉండే చింతొక్కు పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చూస్తారు కదండి, మరి మేమైతే ఈ విధంగా చేసుకుంటాం. మరి మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.